జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎట్లయినా మనయే, మనమే సీటు దక్కించుకోవాలని బీఆర్ఎస్ లీడర్లంతా పొట్టు పొట్టు ప్రచారం చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, 6 గ్యారెంటీల పేరుతోని మోసం చేసిందని ప్రచారంలో చెప్పుకుంటా జోరు పెంచింది కార్ పార్టీ. అధికారంలో ఉంటిమి మేమే గెలిపించుకోవాలని కాంగ్రెస్ అటు ఇటు కూడా ప్రచారం చేస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా ఓటర్లు ఎటేయాలని వాళ్లకు ఎరికే ఇప్పటికే ఎప్పుడో డిసైడ్ అయి ఉంటారు. కానీ వాళ్ళు చెప్పరు, చేసి చూపిస్తారు అంతే.
ఇక జూబ్లీహిల్స్ నామినేషన్ లేసుడు, విత్డ్రా చేసుకునుడు అన్నీ అయిపోయినాయి. ఇక ప్రచారం చేసుట్లా జోరు పెంచిర్రు ఇక లీడర్లంతా. మొత్తం 56 మంది పోటీలు ఉన్నారటరుల్లా. ఇక 6 గ్యారెంటీలు ఇచ్చింది కానీ అమలు చేయలేదని చాలా మంది వ్యతిరేకంగా నామినేషన్లు కూడా వేసిర్రు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఓటర్లంతా ఎట్లయినా బుద్ధి చెప్పాలన్నట్లున్నారనే టాక్ వినబడుతుంది. మాగంటి సునీత మేడం మస్తు తిరుగుతుంది. కాంగ్రెస్ ఏలుబడిలా మంచిగా లేదు, ఎట్లయినా మమ్మల్ని గెలిపిర్రని మేడం చెప్తుందట. ఇక కేసీఆర్ సారు ప్రచారం ఎట్లా చేయాలనో, ఎట్లయితే గెలుతాం, ఎట్లా తిరగాలి అనేది కాంగ్రెస్లో ఉన్న వ్యతిరేకతను మనకు మంచి అవకాశం అని కేసీఆర్ సార్ కూడా చెప్పిండట. ఇక ఇట్లా బీఆర్ఎస్ లీడర్లంతా మస్తు జోరు మీద ప్రచారం చేస్తున్నారులా.